చాలా మంది విదేశాల్లో ఉన్న వాళ్ళైనా లేదా మన భారతదేశంలో ఉన్న వాళ్ళైనా ఉద్యోగం లేక, సరైన సెటిల్మెంట్ లేక, వ్యాపారం పెట్టి అందులో నష్టపోయి, అంటే మేము చదువుకున్నది చాలా ఉంటుంది మీది, కానీ చేసేటువంటి పని మాత్రం ఒక స్థిరత్వం లేక, సరైన ఆదాయం లేక, జీవితంలో ఒక సాటిస్ఫాక్షన్ లేక చాలా మంది బ్రతుకుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఏదైనా ఒక రెమెడీ చెప్పండి అని అడుగుతున్నారు. వాళ్ళ కోసం చెబుతున్నాను, కమలాత్మికాదేవి యొక్క హోమం జరిపించండి. పౌర్ణమి నాడు కానీ, అమావాస్య నాడు కానీ, లేదా అష్టమి ఏకాదశి నాడు కానీ మీ యొక్క తారాబలం చూసుకుని ఆ రోజున కమలాత్మికాదేవి ఉపాసకులతో కమలాత్మిక హోమం చేయిస్తే జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ అనేది వస్తుంది. సుఖభోగాలు అనేటువంటి అనుభవిస్తారు, ఒక లగ్జరీ లైఫ్ అనేది వస్తుంది. లేదు మేము చేసుకోలేమండి అంటే కమలాత్మిక హోమం చేసుకోలేని పరిస్థితిలో మేము ఉన్నాము అంటే ప్రతిరోజు కూడా సాయంత్రం వేళ మహాలక్ష్మి అమ్మవారి వద్ద దీపం పెట్టి నమస్కారం చేసుకోండి. మీ కోరిక మనసులో చెప్పుకుని ఒక లక్ష్మీ మంత్రాన్ని శ్రీమాత్రే నమః కానీ ఓం శ్రీ మహాలక్ష్మి నమః నమస్కారం చేసుకుని నీ హోమం చేసుకునే భాగ్యం నాకు ఇవ్వమ్మా అని నమస్కారం చేసుకోండి. తప్పకుండా అదృష్టం మీకు కలుగుతుంది. కమలాత్మిక హోమం చేశారనంటే మీరు అనుకున్న కోరిక సిద్ధించినట్లే.